tenaliలోని కొత్తపేటలో గల విరాట్ విశ్వకర్మ దేవస్థానం నందు పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ట్రస్ట్ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా విరాట్ విశ్వకర్మ విశిష్టతను తెలిపారు.
పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ట్రస్ట్ పీఠాధిపతిగా బాధ్యతలు చేపట్టక మునుపు కొత్తపేటలోని విరాట్ విశ్వకర్మ దేవస్థానం నందు బాలస్వామీజీగా అర్చకత్వం చేసిన నేపథ్యంలో పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి ఆదివారం శ్రీ విరాట్ విశ్వకర్మ స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. పీఠాధిపతి అయిన తర్వాత తొలిసారిగా tenali వచ్చిన ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారు విరాట్ విశ్వకర్మ దేవస్థానాన్ని దర్శించుకోవటానికి రావడంతో ఈవో మల్లేశ్వరి, ప్రధాన అర్చకులు తాళబత్తుల నారాయణ స్వామి పూర్ణకుంభంతో స్వామివారికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శాలిగ్రామ మఠం జాయింట్ సెక్రటరీ ముద్దాభక్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, లోకనాథం భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.
స్థానిక కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ విరాట్ విశ్వకర్మ దేవస్థానంలో ఈరోజు మేము వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని విశేషంగా స్వామి యొక్క అనుగ్రహం తీసుకోవడం జరిగింది. మా బాల్యంలో మేము ఈ దేవాలయంలో ఆరికట్ల వెంకటేశ్వరరావు గారని వారు అర్చకులుగా ఉండేవారు. వారి శిష్యులుగా మేము కొన్నాళ్ళు చేశాము. తర్వాత వారు శివైక్యం చెందినాక ఈ దేవాలయ బాధ్యతలు కూడా మేము స్వీకరించి ఈ దేవాలయంలో అర్చకత్వాన్ని చేస్తూ వచ్చాము. మా బాల్య వ్యవస్థ అంతా కూడా ఈ దేవాలయంలోనే నడిచింది. ఆ స్వామి యొక్క దివ్యానుగ్రహం వలన, ఆ స్వామి యొక్క కృపా కటాక్షం వలన, స్వామివారి యొక్క భిక్ష వలనే ఈరోజు మేము ఈ స్థాయికి, ఈ స్థితికి వచ్చాము. ఈరోజు మేము మన భీష్మ ఏకాదశికి పెనుగొండ క్షేత్ర పీఠాధిపతిగా పీఠాధిరోహణ బాధ్యత స్వీకరించినాక tenali వచ్చినాక మేము మొదలు ఈ క్షేత్రంలోనే చేయటం జరిగింది. కాబట్టి అందుకనే మరలా ఈరోజు ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగింది. అలాగే ఈ జగత్ అన్నిటికి కూడా విశ్వకర్మే ప్రధానమైన కర్త. ఆ విశ్వకర్మ లేనిదే ఈ జగత్తు లేదు. ప్రతి గృహస్థులు కూడా వాళ్ళ నిత్య జీవితంలో ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక సంకల్పం ఎవరికైతే ఉంటుందో వారు ఈ విశ్వకర్మ స్వామివారిని ఆరాధించిన, ఈ స్వామివారికి ఒక 41 రోజు దీక్షగా ఉండి ప్రదక్షిణాలు చేసినా కూడా వారికి శీఘ్రముగా సొంత స్థలము, అలాగే ఆ స్థలములో సొంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా లభిస్తుంది. అటువంటి అత్యద్భుతమైన ఫలితాలన్నీ కూడా స్వామి ప్రసాదిస్తారు. చక్కగా మహిళలందరూ కూడా శుక్రవారం పూట వచ్చి ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం మూలాన అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం లభిస్తుంది. మేమేం చెప్తున్నామంటే ఇక్కడ మనకి చక్కగా కొత్తపేటలో ఈ చుట్టుపక్కల గృహస్థులు బాగా ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి చక్కగా మహిళలందరూ శుక్రవారం రోజు వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పారాయణం చేస్తే అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే వ్యాపారస్తులు, వృత్తిపరంగా ఉన్న వారందరూ కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమం చేసుకుంటే విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. అలాగే విశ్వకర్మ జయంతి ఉత్సవాలను కూడా పూర్వకాలం డేట్ ప్రకారంగా చేస్తున్నారు. ఇప్పుడు అమ్మగారు వచ్చినాక స్వామివారు అవతరించిన పర్వదినాన్ని ఆ తిథిని కూడా పురస్కరించుకొని చేయటం మాకు చాలా ఆనందదాయకం ఉన్నది. అందుకనే మా గురువుగారైన బ్రహ్మశ్రీ ఆరికట్ల వెంకటేశ్వరరావు గారు ఆయన ఎప్పుడు చెప్తుండేవారనమాట, మీరు అందరు డేటును ఫాలో అవుతున్నారు మామూలు వాళ్ళలాగా, స్వామి ఆయన స్వయం అవతారం కాబట్టి ఆయనకి తిథి కూడా ఉంది. ప్రధానంగా కృష్ణాష్టమి చేస్తాము, రామనవమి చేస్తాము, హనుమాన్ జయంతి చేస్తాము, విజయదశమి చేస్తాము, అవన్నీ పర్వదినాలు చేస్తున్నాము. కానీ ఇక్కడ వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆయన బాధపడుతుండేవారు. ఆయన మొర మల్లేశ్వరి గారు ఇప్పుడు విన్నారు. అందుకనే వారు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
స్థానిక tenali పట్టణంలో మన టీబీ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విరాట్ విశ్వకర్మ వారి దేవస్థానంలో ఈరోజు మన స్వామివారు పెనుగొండ అక్కడ పీఠం తీసుకుని తర్వాత ఇక్కడ లోగడ మాకు ఉదయమే తెలిసింది ఆయన ఇక్కడ ఇలా పూజల కార్యక్రమాలు తన బాల్యం అంతా ఇక్కడే గడిచింది. ఇట్లా అరికట్ల వెంకటేశ్వరరావు గారి దగ్గర ఆయన మంత్రం తీసుకుని ఇలా పూజల అధికారి బాగా నిర్వహించేవారని కూడా చెప్పారు. ఈరోజు ఆ స్వామి మా దేవాలయానికి రావటం చాలా ఆనందదాయకంగా ఉంది. వారి ఆశీస్సులతో ఈ దేవాలయం ఇంకా దినదిన అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.